Operation Sindoor విజయవంతం అయింది. ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. ఉగ్రమూకల పీచమణిచిన అధికారి ఎవరు? గగనతలం నుంచి మెరుపుదాడులు చేసింది ఎవరు? క్షణాల్లో లక్ష్యం నెరవేర్చింది వైమానిక దళ కమాండర్ ఎవరో కాదు, ఓ మహిళ. పెహల్గాం ఘటనకు ధీటైన సమాధానం ఇచ్చిన వీరవనిత ఆమె. ఇప్పుడు ఆమె పేరు హాట్ టాపిక్గా మారింది. అభినందన్ వర్ధమాన్ భారత వైమానిక దళ వింగ్ కమాండర్, పాకిస్తాన్ వెన్నులో చలి పుట్టించిన ఘనుడు. 2019 నాటి బాలాకోట్ వైమానిక దాడుల సందర్భంగా పాకిస్తాన్ భూభాగంపై అడుగుపెట్టిన ఆ దేశ సైనికుల చేతికి చిక్కిన రొమ్ము విరిచి నిలిచిన ధీరుడు. ఇప్పుడు దాదాపుగా ఇదే పాత్రను పోషిస్తున్నారు వైమానిక దళం వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. బాలాకోట్ దాడుల్లో అభినందన్ వర్ధమాన్ నేరుగా సరిహద్దులను దాటుకుని పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించి ఉగ్రవాదుల పీచమణచగా ఇప్పుడు ఈ పనిని కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చుని చేశారు వ్యోమికా సింగ్. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్రను పోషించారు. operation sindoor అప్డేట్స్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెరిశారు వ్యోమిక. వైమానిక దళం తరపున ఆమె సమావేశానికి హాజరయ్యారు. మీడియాకు బ్రీఫింగ్ చేశారు. తాజా మిసైళ్ల దాడుల్లో సాధించిన పురోగతిని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఇందులో విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ, ఆర్మీ తరపున కల్నల్ సోఫియా ఖురేషీతో కలిసి పాల్గొన్నారు. వాయుసేనలో చేరాలనేది వ్యోమికా సింగ్ చిరకాల స్వప్నం. దాన్ని ఆమె నెరవేర్చుకోగలిగారు. 6వ తరగతి నుంచే వాయుసేనపై ఇష్టాన్ని పెంచుకున్నారు. ఉన్నత పాఠశాల దశలో ఎన్సీసీలో సైతం చేరారు. అంబరాన్ని అధిరోహించే దిశగా కలలు కన్నారు. దీన్ని నిజం చేసుకున్నారు. ఆమె పేరు కూడా అదే, వ్యోమిక అంటే ఆకాశం. వ్యోమికా సింగ్ కుటుంబంలో ఎవరూ కూడా ఆర్మీలో లేరు. తన కుటుంబం తరపున సాయుధ దళాల్లో చేరిన మొట్టమొదటి మహిళ ఆమె. వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్గా నియమితులయ్యారు. 2019 డిసెంబర్ 18వ తేదీన ఆమె ఫ్లయింగ్ బ్రాంచ్లో శాశ్వత కమిషన్ పొందారు. భద్రతాపరంగా అత్యంత సమస్యాత్మక సున్నిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్ సహా ఈశాన్యంలోని సంక్లిష్ట భూభాగాల్లో పనిచేశారు. చీతా, చేతక్ వంటి విభిన్న హెలికాప్టర్లను నడిపారు. 2500 కంటే ఎక్కువ గంటల పాటు విమానాన్ని నడిపించిన ఘనతను సొంతం చేసుకున్నారు. వివిధ మిషన్లలో పాల్గొన్నారు. తాజాగా గత రాత్రి చేసిన ఆపరేషన్ సింధూర్తో తన సత్తా చాటారు. హిందుస్థాన్ విజయోత్సవంలో ఆమె చూపిన సమయస్ఫూర్తికి అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.